అండ్ ఈ టెస్ట్కి ఎంటైర్ టీమ్ సెలెక్షన్ ఒకసారి అనాలిసిస్ చేద్దాం సార్. ఎంటైర్ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేయర్ కూడా. సో ఫస్ట్ మనం <clears throat> స్టార్టింగ్ విత్ శుభ్మన్ గిల్, ఆల్రెడీ మీరు చెప్పారు. And next Rishabh Pant sir. Rishabh Pant గురించి, సో తన పర్ఫార్మెన్స్ ఎలా ఉండొచ్చు?
రిషబ్ పంత్ టెస్ట్ మ్యాచ్ల్లో he's our best player. ఇప్పుడు ఉన్న ఈ టూర్కి వెళ్తున్న ప్లేయర్స్లో టెస్ట్ యావరేజ్ అతనిదే బెస్ట్ ఉంది, 41 ఉంది. మిగతా అందరు యావరేజ్ 30sలో ఉంది. సో రిషబ్ పంత్ టెస్ట్ మ్యాచ్ల విషయంలో అతని వైట్ బాల్ క్రికెట్లో అంటే వన్ డేస్ కానీ టీ20s కానీ అందరికి అనుమానాలు ఉంటాయి, కానీ టెస్ట్ మ్యాచ్లో is one of our best players, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో అతను చాలా కీ మెంబర్. ఇటీవల ఇంగ్లాండ్లో కూడా గతంలో రన్స్ చేశాడు, సెంచరీలు చేశాడు. సో ఇంగ్లాండ్లో బాగా ఆడిన అనుభవం, ఇంగ్లాండ్లో ఆడిన అనుభవంలో బాగా ఆడిన అనుభవం రెండు ఉన్నాయి అతను. So he'll be a key player for India.
Okay. Yashasvi Jaiswal.
Jaiswal అదే నేను ఇందాక చెప్పినట్టుగా మిగతా వాళ్ళు ఎవరికైనా జైస్వాల్కి ఆడిన తక్కువ టెస్ట్లే, 13-14 టెస్ట్లు ఆడాడు, అతను 50 యావరేజ్ ఉంది. So he has scored runs in Australia, ఎక్కడికి వెళ్ళినా రన్స్ చేశాడు, సౌత్ ఆఫ్రికా తప్ప అన్ని చోట్ల రన్స్ చేశాడు. సో జైస్వాల్ చాలా కీలకమైన మెంబర్ మనకి. అతను మనకి మంచి స్టార్ట్ అందిస్తే, అతను స్టార్ట్ కూడా ఎలా ఇస్తాడు, చాలా ఎక్స్ప్లోజివ్గా ఇస్తాడు, చాలా అగ్రెసివ్గా ఆడతాడు. అతను చాలా కీ మెంబర్ అవుతాడు మన team.
And also KL Rahul. KL Rahul ఏ టీంలో ఉన్నా తన పర్ఫార్మెన్స్ తన బెస్ట్ అయితే ఇస్తాడు.
యా,
సో ఇప్పుడు ఎలా expect?
KL రాహుల్కి ఒక పర్మనెంట్ నెంబర్ ఇవ్వాలి. అతను కొన్నిసార్లు మిడిల్ ఆర్డర్లో ఆడిస్తారు, కొన్నిసార్లు ఓపెనర్గా ఆడిస్తారు. అలా కాకుండా అతను ఓపెనర్గా ఆస్ట్రేలియాలో బాగా ఆడి ఓపెనర్గానే కంటిన్యూ చేసి అతనికి ఆ కాన్ఫిడెన్స్ ఇస్తే అతను ఫైవ్ టెస్ట్ మ్యాచెస్ ఆడతాడు ఈసారి. చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ మనకి. సో అతను కూడా చాలా కీలకం. గతంలో కంటే ఇప్పుడు అతను ఒక బెటర్ మైండ్ సెట్తో ఉన్నాడు. ఐపీఎల్లో కానీ అతను ఆస్ట్రేలియా ఆడిన అతను మళ్ళీ కంబ్యాక్ అవుతున్నాడు టీమ్స్లో. సో అతని నుంచి కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మనకి.
Okay. And Sai Sudharsan.
Sai Sudharsan is a very good talent. అతను ఫస్ట్ క్లాస్ రికార్డ్ పెద్ద గొప్పగా ఏం లేదు, కానీ అతను technically very sound player, left hander. So అతను నెంబర్ 3లో ఆడితే ఏంటంటే మనకి ఆ లెఫ్ట్ రైట్ కాంబినేషన్ వస్తుంది. అతను డెఫినెట్గా క్లిక్ అవుతాడు, ఎందుకంటే ఇంగ్లాండ్ కౌంటీలో కూడా ఆడి ఒక 6-7 సెంచరీలు చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది అతను. సో అక్కడ కండిషన్స్ బాగా తెలుసు కాబట్టి అతని మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మనకి.
Okay. And Ravindra Jadeja.
Jadeja, of course Jadeja ఇంగ్లాండ్లో కూడా బాగా పర్ఫామ్ చేశాడు, అది విత్ the bat and బాల్తో కూడా అతను, ఎందుకంటే ఇప్పుడు అశ్విన్ కూడా లేడు కాబట్టి అతను ఓన్లీ స్పిన్నర్గా ఉంటాడు. అతను నుంచి చాలా ఎక్స్పెక్ట్, ఈ టీంలో చాలా ఎక్స్పీరియన్స్, మోస్ట్ ఎక్స్పీరియన్స్ ప్లేయర్ అతనే. సో అతను ఒక సీనియర్ ప్రోగా అతని నుంచి ఒక important performance, important contribution expect చేస్తారు ఈ టీం.
Okay. Washington Sundar.
Washington Sundar బ్యాకప్గానే ఉంటాడు జడేజాకి, అతనికి రెగ్యులర్. కానీ Washington Sundar as a pure batsman కూడా మీరు ఆడించుకోవచ్చు. సో ఆ పాసిబిలిటీ కూడా గౌతమ్ గంభీర్ ప్రయత్నం చేస్తాడు.
Okay.
అతన్ని he can be a very good top order batsman. మనం సాయి సుదర్శన్ కనుక సరిగ్గా ఆడకపోతే వాషింగ్టన్ ఒక నెంబర్ 3గా కూడా ఆడించుకోవచ్చు. అతను కేవలం అతని బ్యాటింగ్ కోసం అతన్ని టీంలో ఆడించుకునే అవకాశం ఉంటుంది.
Okay. Siraj.
సిరాజ్కి ఇంగ్లాండ్ కండిషన్స్ సూట్ అవుతాయని అనుకో. గతంలో కూడా మనం లార్డ్స్ టెస్ట్ గెలిచినప్పుడు అతను బాగా పర్ఫామ్ చేశాడు. ఇంగ్లాండ్లో has done well, is good swing bowler. So Siraj ఇప్పుడు ఐపీఎల్లో మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు. ఆస్ట్రేలియాలో బాగా బౌలింగ్ చేయనప్పటికీ ఫామ్లోకి వచ్చాడు కాబట్టి మంచి రిధంలో కనిపిస్తున్నాడు. అతని పేస్ కూడా పెరిగింది రీసెంట్ ఐపీఎల్ పర్ఫార్మెన్స్లో, is done well కాబట్టి సిరాజ్ చాలా ముఖ్యమైన బౌలర్ అవుతాడు మనకి ఈ సిరీస్లో.
Okay, Prasidh Krishna sir?
Prasidh Krishna గతంలో ఎప్పుడు టెస్టులు బాగా ఆడలేదు, వేరే ఆ రకంగా అన్ని రకాలు బాగా ఆడుతున్నా. ఐపీఎల్లో ఈసారి అతను అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. But I think Prasidh Krishna నుంచి కూడా మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు. But I think Prasidh Krishna కంటే కూడా ఒకవేళ ఫోర్త్ ఫాస్ట్ బౌలర్గా మనం అనుకుంటే I would prefer Arshdeep Singh. ఎందుకంటే అర్ష్దీప్ సింగ్ ఇది లెఫ్ట్ ఆర్మ్ పేసర్. మనం ఫాస్ట్ బౌలర్స్ అందరూ కూడా రైట్ ఆర్మర్స్ కాకుండా అర్ష్దీప్ ఆడిస్తే బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఓకే, అండ్ ఆల్సో సార్, ఇప్పుడు రీసెంట్గా విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ కూడా రిటైర్మెంట్ అనౌన్స్ చేసినప్పుడు కూడా వచ్చాయి దట్ గౌతమ్ గంభీర్ వల్లనే కొంచెం జరిగింది థింగ్స్ అన్నీ కూడా అని చెప్పేసి. సో అది ఎంతవరకు మనం అనుకోవచ్చు అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఎలా ఉండబోతుంది?
అంటే మనం ఓన్లీ ఒక ఈ విషయంలో మన ఊహాగానాలు మాత్రం, మనం గెస్ మాత్రం చేయాలి. యాక్చువల్గా ఏం జరిగింది అక్కడ, what transpired between those two players and BCCI management అనేది ఎవరికి తెలియదు.
ఓకే.
వాళ్ళంతటా వాళ్ళు రిటైర్ అయ్యారా లేకపోతే వాళ్ళని బలవంతంగా రిటైర్ చేశారనే ప్రశ్న మనకి ఎప్పుడు వెనాడుతూనే ఉంటుంది, అన్లెస్ వాళ్ళంతటా వాళ్ళు ఓపెన్గా చెప్తే తప్ప. బట్ ఏదో జరిగిందో అన్న ఫీలింగ్ అయితే ఉంది ఫ్యాన్స్లో, ఆ బిట్టర్నెస్ అయితే ఉంది. గౌతమ్ గంభీర్ని ఒక విలన్గా చూస్తున్నారు. గౌతమ్ గంభీర్ వల్లనే శుభ్మన్ గిల్ని క్యాప్టెన్ చేశారు. గౌతమ్ గంభీర్ వల్లనే శ్రేయస్ అయ్యర్ లాంటి ప్లేయర్ కూడా, శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్లో చాలా బాగా ఆడతాడు. ఇందాక కూడా మనం అనుకున్నాం మంచి క్యాప్టెన్సీ చేస్తున్నాను, అతని టీంలో తీసుకోపోవడానికి కూడా గౌతమ్ గంభీర్కి అతను పడదు కాబట్టి సో గంభీర్ని ఒక విలన్గా చూస్తున్నారు ఇప్పుడు. But Gambhir is not a very popular man with the fans. కానీ మనం చూసాం కదా ఆస్ట్రేలియా టూర్లో మన టీం ఘోరంగా ఫెయిల్ అయినప్పుడు, అంతకుముందు న్యూజిలాండ్తో హోమ్లో ఓడిపోయినప్పుడు కూడా గంభీర్ని అలాగే చూశారు.
ఓకే.
బట్ అదే గంభీర్ కోచ్గా ఉన్న టీం మనం ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాం. సో గంభీర్ మళ్ళీ మనకు అలాంటి రిజల్ట్ ఇస్తాడు అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొత్త టీంతో గంభీర్ వాళ్ళ బహుశా అతని రోల్ ఉందో లేదో మనకు తెలియదు. విరాట్ కోహ్లీ నిష్క్రమణ విషయంలో, తర్వాత రోహిత్ నిష్క్రమణ విషయంలో అతని రోల్ ఉందో లేకపోతే ఇంకెవరన్నా రోల్, అగార్కర్ రోల్ ఉందో ఎవరు మనకు తెలియదు. బట్ గంభీర్ కూడా ఇది ఒక పెద్ద ఛాలెంజ్. అతను కనుక రిజల్ట్స్ ఇస్తే అందరి నోళ్ళు మూయించే అవకాశం ఉంటుంది. So it's a great opportunity for him, definitely challenge and also an opportunity for him to silence everybody, to silence all his critics.
Okay. Okay.
He should do well. గెలిచినా గెలవకపోయినా if India కనుక బాగా పర్ఫామ్ చేసి 2-1తోనూ ఓడిపోయింది అనుకోండి, అది కూడా చాలా క్రెడిటబుల్ అవుతుంది. ఒక కొత్త టీంతో, యంగ్ టీంతో వెళ్ళి, ఇంగ్లాండ్ టీం చాలా full strength, Joe Root, Ben Stokes అలాంటి మంచి మంచి టాప్ క్లాస్ పర్ఫార్మర్స్ ఉన్నారు అక్కడ. ఈ యంగ్ టీం వెళ్ళి వాళ్ళకి మంచి ఫైట్ ఇస్తే that is more than a moral victory.
Okay.
అండ్ నిజంగానే ఒక్క పర్సన్ అంత ఇంపాక్ట్ చేయగలుగుతారా సార్? అంటే ఊహాగానాలు అనుకున్నప్పటికీ కూడా గౌతమ్ గంభీర్ గురించి నెగటివిటీ అనేది.
అంటే గౌతమ్ గంభీర్కి ఒకటి మాత్రం మనం చెప్పొచ్చు, మన బీసీసీఐ అతనికి ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా ఉంది.
Okay.
So you select your team. అతని కోచింగ్ స్టాఫ్ కూడా మీరు చూడొచ్చు, కోచింగ్ స్టాఫ్లో అందరినీ తీసేశాడు. అతను వచ్చి రావడంతో అతను వచ్చి తను కేకేఆర్లో ఎల్ఎస్జీలో తనతో పాటు వర్క్ చేసిన మోర్నే మార్కల్ని, ర్యాన్ టెన్ డస్కాట్ అని అందరినీ తెచ్చుకున్నాడు. ఒకప్పుడు ఇదే గంభీర్ ఏమన్నాడంటే, ఎప్పుడు ఈ ఫారిన్ కోచ్లను ఆడిస్తున్నారు, మన ఇండియాలో ఇంతమంది కోచ్లు ఉన్నారు, వాళ్ళందరినీ పక్కన పెట్టి ఫారిన్ కోచెస్ని తీసుకొస్తున్నారని చెప్పి అతను చాలా గట్టిగా క్రిటిసైజ్ చేసిన వీడియోలు కూడా ఇప్పుడు వస్తున్నాయి. కానీ అతను కూడా అదే పని చేశాడు. అతను ఏంటి, అతను కూడా ఫారినర్స్ని తెచ్చుకున్నాడు, ఫారిన్ కోచెస్ని తెచ్చుకున్నాడు. సో గౌతమ్ గంభీర్కి కోచింగ్ స్టాఫ్ విషయంలో అతను పూర్తిగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టే టీమ్ సెలక్షన్ విషయంలో కూడా అతను ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టున్నారు. ఏ ప్లేయర్ కావాలంటే ఆ ప్లేయర్, అంటే you give us results.
ఓకే.
ఎలా అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ఇచ్చావు నువ్వు, అలాగే నువ్వు నీకు కావాల్సిన టీం తీసుకో అండ్ గివ్ అస్ రిజల్ట్స్ అని ఇచ్చినాడు. అందుకే అతను బహుశా చాలా ఎక్కువ ఫ్రీడమ్ తీసుకుని కొంతమంది సీనియర్స్ని బయటికి పంపించినట్టున్నాడు. ఒకప్పుడు గంభీర్ ఇదే విషయంలో కంప్లైంట్ చేశాడు. గంభీర్ ప్లేయర్గా ఉన్నప్పుడు అతను కంప్లైంట్ ఏంటంటే, ధోని చాలామంది సీనియర్స్ లైక్ హిమ్, నన్ను, సెహ్వాగ్ని, తర్వాత జహీర్ ఖాన్, వీళ్ళందరినీ కూడా ధోని బయటికి పంపించాడు, యంగ్స్టర్స్ని తీసుకొచ్చాడు అని చెప్పి అతను గతంలో చాలాసార్లు అనడం జరిగింది. సో మరి ఇప్పుడు అతను కూడా అదే చేస్తున్నాడు మరి.
రిపీట్ చేస్తుంది.
సో మనం చాలామంది పొలిటీషియన్స్ విషయంలో చూస్తాం, వాళ్ళు ముందు పవర్లో లేనప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, పవర్లో వచ్చినా ఒక రకంగా మాట్లాడతారు.
ఓకే.
ఇప్పుడు గంభీర్ విషయంలో కూడా అదే జరుగుతుంది.
ఓకే. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్లాండ్ టూర్కి మన టీం గురించి మాట్లాడుకున్నాము అండ్ మన స్ట్రెంగ్త్ ఏంటనేది మనకు అర్థమైంది. సో ఇంగ్లాండ్ స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది సార్?
మనం ఎలాగైతే మనం రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని మిస్ అవుతున్నాం, ఇంగ్లాండ్ జిమ్మీ ఆండర్సన్ మిస్ అవుతాయి. జిమ్మీ ఆండర్సన్ వాళ్ళకి 600 పైగా 600 700 వికెట్లు తీసిన బౌలర్ అతను. సో అంత జైగాంటిక్ పర్సనాలిటీ అతను, అతన్ని మిస్ అవుతారు. వాళ్ళ బౌలింగ్ అటాక్ కొంచెం ఇన్ఎక్స్పీరియన్స్ ఉంది డెఫినెట్గా, ఎక్స్పీరియన్స్ అయితే కనపట్లేదు బౌలింగ్లో. కానీ బ్యాటింగ్లో మనం చెప్పుకున్నట్టుగా జో రూట్ ఉన్నాడు. జో రూట్ చాలా అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. బెన్ స్టోక్స్ అతను he can create wonders, బ్యాట్తో కానీ బాల్తో కానీ extremely good allrounder, world class allrounder వాళ్ళ క్యాప్టెన్. అలాగే వాళ్ళకి బెన్ డకెట్ ఇండియా మీద ఎప్పుడు బాగా బ్యాటింగ్ చేస్తాడు, బెన్ డకెట్ కానీ జాక్ క్రాలీ కానీ. సో వాళ్ళకి మెయిన్గా ఏంటంటే వాళ్ళ కండిషన్స్ వాళ్ళకి సూట్ అవుతాయి. సో ఆ కండిషన్స్లో వాళ్ళు డెఫినెట్గా బెటర్గా పర్ఫామ్ చేసే అవకాశం ఉంది. అండ్ కొత్తగా వాళ్ళ స్పిన్నర్ షోయబ్ బషీర్ కూడా మన జింబాబ్వేతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో he got 9 wickets. So వాళ్ళకి మన వాళ్ళు ఇటీవల కాలం స్పిన్ సరిగ్గా ఆడట్లేదు కాబట్టి మన ఇంగ్లాండ్లో కేవలం వాళ్ళ పేస్ బౌలర్స్తో పాటు స్పిన్నర్స్ నుంచి కూడా థ్రెట్ ఉంటుంది, అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే. సో ఫైనలీ మనం ఫుల్ ఫ్లెజ్డ్గా రెడీగా ఉన్నాం ఇంగ్లాండ్ టూర్కి. And also coming to IPL sir, so next సీజన్కి ఏ ఏ ప్లేయర్స్ లిస్ట్ ఉంది నా దగ్గర. సో అప్పు ఆల్మోస్ట్ లైక్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన పూర్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన ప్లేయర్స్ అనమాట. సో వాళ్ళు నెక్స్ట్ సీజన్కి రీటైన్ చేసుకుంటారా లేదంటే రిలీజ్ చేస్తారా వాళ్ళ వాళ్ళ ఫ్రాంచైజెస్ అని చెప్పి. So first Venkatesh Iyer, release or retain?
yeah, Venkatesh అయ్యర్ని 23 crores వాళ్ళు అతన్ని రిలీజ్ చేస్తే, వాళ్ళు 23 వాళ్ళు రిలీజ్ చేసి I think they will try to buy him back. Release చేస్తారు. రిలీజ్ చేస్తే వాళ్ళకి చాలా అమౌంట్, 23 కోట్లు వాళ్ళ చేతిలోకి వస్తుంది. సో వాళ్ళు అతన్ని అయితే వదులుకోరు. లాస్ట్ టైం కూడా అదే చేశారు. వాళ్ళు రిలీజ్ చేసి రిటైన్ చేసుకోకుండా రిలీజ్ చేసి మళ్ళీ బైబ్యాక్ చేశారు. సో ఒక తక్కువ అమౌంట్కి వాళ్ళు మళ్ళీ బైబ్యాక్ చేస్తారు. అంటే పూర్తిగా వదిలేస్తారని అనుకోను నేను.
ఓకే, రిషబ్ పంత్.
రిషబ్ పంత్ విషయంలో కూడా అదే జరగచ్చు. రిషబ్ పంత్ విషయంలో కూడా అతను మళ్ళీ ఆక్షన్లో పెట్టి మళ్ళీ బైబ్యాక్ చేసే ప్రయత్నం చేస్తారు. లేకపోతే బట్ నేను అనుకోవడం వాళ్ళు అతన్ని రిటైన్ చేసుకుంటారు. ఎందుకంటే క్యాప్టెన్ని మీరు వదిలేస్తే it gives wrong signals. So కష్టమైన భారమైనా సరే అతన్ని రిటైన్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
Okay, Rahul Tripathi.
Rahul Tripathi will be released without any doubt.
Deepak Hooda.
Same.
Okay, Ravichandran Ashwin.
Ravichandran Ashwin కూడా I think ఈ ఐపీఎల్ ఇప్పుడున్న దీనికి అతను సూట్ కావట్లేదు. అతను కూడా రిలీజ్ చేస్తారని అనుకుంటున్నాను.
Okay, Vijay Shankar.
Course, definitely release.
Karun Nair.
Karun నాయర్ని retain చేస్తారు. కరుణ్ నాయర్ని రిటైన్ చేస్తారు.
ఓకే, షమి.
షమీని కూడా రిలీజ్ చేస్తారు. షమీ విషయంలో ఎందుకంటే అతని ఫిట్నెస్ ప్రాబ్లం ఉంది.
Release.
షమీ ప్లేస్లో మరొక బౌలర్, అది చాలా కాస్ట్లీ పరిణమించింది. ఎస్ఆర్హెచ్ ఫెయిల్యూర్కి one of the reasons is Shami's poor bowling. So షమీని అయితే రిలీజ్ చేస్తారు.
Okay okay, Marcus Stoinis.
Marcus Stoinis retain చేస్తారు. ఎందుకంటే ఇలాంటి ఆల్రౌండర్స్ ప్రతి మ్యాచ్ కాకపోయినా ఆడిన రోజున చాలా బ్రహ్మాండంగా ఆడతారు కాబట్టి I think they will retain.
Okay, Shardul Thakur.
Shardul ఠాకూర్ని retain చేస్తారు. శార్దూల్ ఠాకూర్ పెద్ద అమౌంట్ అయినా తీసుకోలేదు కాబట్టి, because he came very cheap, so అతను retain చేస్తారు.
Okay, Kuldeep Yadav.
Kuldeep Yadav, no doubt about it. Kuldeep Yadav is India best spinner. ఈ సీజన్లో లాస్ట్లో కొన్ని మ్యాచ్లు బాగా ఆడిపోయి Kuldeep Yadav will be retain without any doubt.
Okay, Phil Salt.
Phil Salt, no doubt. Phil Salt is a star, <laughs> retain.
Okay, so finally ఇప్పుడు next coming up matches sir, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయనేది జస్ట్ మీరు ఎవాల్యుయేషన్ క్యాల్కులేషన్తో చెప్పారు. బట్ మీకేమనిపిస్తుంది ఫైనలీ ఎవరు కప్పు కొడతారని చెప్పి?
అంటే మీరు బౌలింగ్, బ్యాటింగ్ అన్నీ చూసుకుంటే ఎక్కువ లోపాలు లేని టీమ్స్గా నాకు ముంబై అండ్ ఆర్సీబీ కనిపిస్తున్నాయి. అటు బౌలింగ్లో బాగున్నారు, బ్యాటింగ్లో బాగున్నారు, మిడిల్ ఆర్డర్లో కూడా వాళ్ళకి స్ట్రెంగ్త్ ఉంది, ఫినిషర్స్ ఉన్నారు. మీకు గుజరాత్ తీసుకుంటే వాళ్ళు టాప్ హెవీ ఉన్నారు, టాప్ బ్యాటర్ మీద డిపెండ్ అవుతారు. ఈవెన్ పంజాబ్ కూడా వాళ్ళిద్దరు వాళ్ళ టాప్ త్రీ వాళ్ళ ఓపెనర్స్ అండ్ శ్రేయస్ అయ్యర్ మీద ఎక్కువ డిపెండ్ అవుతారు. బౌలింగ్లో కూడా ఒకరిద్దరు వీక్ బౌలర్స్ ఉన్నారు వాళ్ళు. సో ఆ రకంగా తీసుకుంటే Mumbai and RCB are more stronger than other teams అని నాకు అనిపిస్తుంది.
Okay, so most probably RCB versus Mumbai ఉండబోతుంది.
అది మనం చెప్పలేము అది. ఎందుకంటే ముంబై నుంచి ముంబై లాస్ట్ మ్యాచ్ ఆడిన తీరు చూస్తుంటే అది చెప్పలేం కానీ, బట్ ఆ రెండు టీమ్స్ అంటే ఆన్ పేపర్ అట్లీస్ట్ ఆ రెండు టీమ్స్ స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి compare to the other two teams.
Okay, perfect sir. Thank you so much for your time, sir. Thanks again.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.